ఈరోజు Nagari, పుత్తూరు, నిండ్ర, విజయపురం, వడమాలపేటలో తెలుగు జాతి ఆత్మగౌరవ ప్రతీక, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజు పలువురు ప్రముఖ నాయకులు ఆయనకు ఘన నివాళులు అర్పించారు. ఎన్టీఆర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన సేవలు స్మరించుకున్నారు. పేదవాడి అభ్యున్నతి కోసం ఎన్టీఆర్ చేసిన కృషి ఎప్పటికీ మరువలేదని కొనియాడారు. తెలుగువారి గుండెల్లో సుస్థిర స్థాయిగా నిలిచిపోయిన మహానీయుడు ఎన్టీఆర్ గారు సేవలు, పేదల పట్ల ఆయనకున్న అంకిత భావాన్ని ఈ సందర్భంగా నాయకులు స్మరించుకున్నారు. ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు.
ఇవాళ ఎన్టీఆర్ వర్ధంతి పురస్కరించుకొని ఆయన జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఆయన చేసిన సేవలు కానీ, ఆయన నడిచిన మార్గం కానీ ఇవాళ నిజంగా చెప్పాలంటే ఒక మార్గదీయం, మన ఆంధ్రప్రదేశ్కి ఒక దిక్సూచిగా నిలిచాడు. ఆ రోజు ఆంధ్రుల మనోగతాన్ని తెలుసుకొని ఆంధ్రుల అంటే తెలుగుతనాన్ని కూడా రేపించేలాగా ఎన్నడూ లేని విధంగా అధికారం పెట్టిన 9 నెలలకి అధికారం తీసుకొచ్చి, పార్టీ పెట్టిన 9 నెలలకి అధికారం తీసుకొచ్చి ఎక్కడలేని చరిత్ర సృష్టించాడు. ఇవాళ కూడు గూడు నీడ కింద నిజంగా చెప్పాలంటే అణగారిన వర్గాలకి చేయూతనిస్తూ ఆ రోజు ప్రతి ఒక్కరికి తిండి, కట్టుకోవడానికి బట్ట, అలాగే ఉండడానికి గూడు కింద ఎక్కడ భారతదేశంలో ఎప్పుడూ లేని సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి ఇవాళ పేదవాడికి మేము ఉన్నాను, వాడికి బాసటగా ఉన్నాను, వాడికి అన్నింటిలో కూడా అన్ని రంగాల్లో కూడా అటు విద్య చూసినా, ఆరోగ్యం చూసినా, ఉపాధి చూసినా అన్నింటిలో కూడా వాళ్ళకి పెద్దపీట వేస్తూ వాళ్ళంతా కూడా పైకి రావాలి, వాళ్ళంతా కూడా నవ సమాజంలో పెద్ద మనుషులుగా చలామణి కావాలని చెప్పే ఉద్దేశంతో అదే విధంగా బీసీ రిజర్వేషన్ కానీ, మహిళలకి సమాన హక్కు కానీ ఇవన్నీ తీసుకొచ్చి విప్లవాత్మక చేంజ్ తీసుకొచ్చాడు. ఇవాళ ఆయన నడిచిన మార్గంలో భారతదేశం కూడా నడుస్తూ ఉంది. ఆయన ఒక స్టేట్ లో చేసిన పని ఇవాళ యావత్ భారతదేశం కూడా అవలంబిస్తుందంటే ఆయనకున్న ముందు చూపు కానీ, ఆయనకున్న విధానం కానీ, ఆయనకున్న పాలసీలు కానీ చెప్పాల్సిన అవసరం లే. ఇవాళ అలాంటి చిరస్థాయిని మనం ఇవాళ ఒక